Hello everyone, welcome to my channel Pushpa's Vlogs in S A. ఈ vlog వచ్చేసి నేను శ్రావణ మాసంలో తీసుకున్న sarees అండ్ ప్రీవియస్గా నేను కొన్ని sarees తీసుకున్నాను. అండ్ ఇంకా అక్క వాళ్ళు, వదిన వాళ్ళు హౌస్ వార్మింగ్ సెరమనీస్కి కొన్ని ఇచ్చారు, sarees ఇచ్చారనమాట. సో అవన్నీ కూడా స్టిచ్ చేయించుకున్నాను. ఎందుకంటే ఈసారి శ్రావణ మాసం ఫైవ్ వీక్స్ వచ్చింది కదా, నేను ఇండియాలో ఉన్నాను కాబట్టి ఎవ్రీ వీక్ ఒక్కొక్క శారీ వేసుకుందాం అన్నట్టుగా ఫైవ్ sarees స్టిచ్ చేయించుకున్నాను. అండ్ అండ్ ఇంకా నేను ప్రీవియస్గా సౌత్ ఆఫ్రికాలో ఉన్నప్పుడు ఇక్కడ ఇండియాలో కొన్ని ఆన్లైన్లో పర్చేస్ చేశాను అనమాట. వరలక్ష్మి వ్రతానికని, నా బర్త్డేస్ కని అట్లాగా. సో అవి కూడా అందులో ఒకటి వరలక్ష్మి వ్రతానికి నేను స్టిచ్ చేయించుకున్నాను. వరలక్ష్మి వ్రతానికి మోస్ట్లీ మనం కొనుక్కున్నదే వేసుకోవాలి కదా, సో అట్లాగా రిమైనింగ్ వీక్స్ మాత్రం వదిన వాళ్ళు పెట్టింది, అక్క వాళ్ళు ఇచ్చింది, అట్లాగా అత్తయ్య పొంగల్కి ఒక శారీ కొన్నది. సో అట్లాగా ఎవ్రీ వీక్ ఒక్కొక్కటి చూస్ చేసుకున్నాను. వరలక్ష్మి వ్రతానికి మాత్రం నేను కొనుక్కున్నది వేసుకున్నాను అనమాట. సో నా sarees చూపిస్తాను ఇప్పుడు. Hope you like this video, like, share and subscribe. So first ఈ శారీ వచ్చేసి వదిన ప్ర ఇచ్చిందనమాట. వాళ్ళ ఇంటికి సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ విజిట్ చేసాము వాళ్ళ హౌస్, అప్పుడు ఈ శారీ ఇచ్చిందనమాట. సో ఇది వచ్చేసి శ్రావణ మాసానికి అనుకున్నా, కానీ ఇంకా ముందే తొలి ఏకాదశి ఫెస్టివల్ వచ్చింది కదా, సో అప్పుడు వేసేసుకున్నాను. సో దీనికి మాత్రం బ్లౌజ్ ఇట్లాగా నార్మల్గానే స్టిచ్ చేయించేసుకున్నాను. ఇది ఒక శారీ. అండ్ ఇది వచ్చేసి అత్తయ్య సంక్రాంతికి తీసుకుందనమాట. సో ఇది కూడా ఆ టయానికి ఇంకా మేము ఇక్కడికి రాలేదు ఇండియాకి, సో ఆల్రెడీ అత్తయ్య కొని ఉంచింది. సో అది స్టిచ్ చేయించుకుని ఇది ఫస్ట్ వీక్ ఫ్రైడే వేసుకున్నాను శ్రావణ మాసానికి. శారీ అంతా ఇలాగే ఉంటుంది, కింద ఇది ఇలాగా ఉంటుంది అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు బోట్ నెక్ బాగా ట్రెండింగ్ ఉంది కదా, సో ఆ ప్యాటర్న్లో కుట్టించుకున్నాను. ఇది బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఫ్రైడే వేసుకుంది ఒకటి చూపించాను. ఇది వచ్చేసి తొలి ఏకాదశి ఫెస్టివల్కి వేసుకున్నాను అనమాట. ఇండియా వచ్చాక చాలా వరకు ఫెస్టివల్స్ అన్నిటికీ మోస్ట్లీ అటెండ్ అవుతున్నాను, టెంపుల్స్ కూడా. సో sarees చాలా వరకు కుట్టించుకోవాల్సి వస్తుంది ఇక్కడ. సో అండ్ ఇది వచ్చేసి ఇది కూడా అక్క వాళ్ళ వదిన వాళ్ళు అనుకుంటా, నాకు తెలియదు, అత్తయ్య ఇచ్చింది. అక్క వాళ్ళు కానీ వదిన వాళ్ళు కానీ హౌస్ వార్మింగ్ సెరమనీకి ఇచ్చారంట. సో అది ఒకటి కుట్టించుకున్నాను. ఈ శారీ అంతా ఇలాగే ఉంటుంది, పైన రాణి కలర్ ఉంటుంది.
ఇట్లాగనమాట చీర అంతా. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీనికి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది విత్ సమ్ బోర్డర్, ఇక్కడ చిన్నగా ఇది వచ్చింది. సో అందుకని సింపుల్గానే ఇట్లాగా మిషన్ ఎంబ్రాయిడరీ చేయించుకున్నాను, కంప్యూటర్లో ఇలా చేయించుకున్నాను చిన్న సింపుల్గా. ఇందులో టూ వీక్స్ టూ ఫ్రైడేస్ వచ్చేసి ఇదొకటి, ఇంకొకటి పొంగల్ది ఒకటి వేసుకున్నాను. అండ్ ఇంకొచ్చేసి ఈసారి థర్డ్ వీక్ వచ్చింది కదా వరలక్ష్మి వ్రతం. సో థర్డ్ వీక్ ఆఫ్ వరలక్ష్మి వ్రతానికి మాత్రం నేను ఆన్లైన్లో లాస్ట్ ఇయర్ కొనుక్కున్నాను అనమాట పైతానీ బోర్డర్ sarees. సో నాకు ఇది చాలా బాగా నచ్చింది. శారీ అంతా ఇలా ప్లెయిన్గానే ఉంటుంది, బోర్డర్ బాగా ఎలివేట్ అవుతుంది అనమాట. ప్రస్తుతానికి దీనికి ఏమి వర్క్ బ్లౌజ్ అలా ఏం ప్రిఫర్ చేయలేదు. ఇందులోదే శారీలో ఉండేదే కొద్దిగా బెనారస్ టైపు విత్ బోర్డర్ ఇలాగ పైతానీ బోర్డర్ వచ్చింది. సో నేను దీన్నే ప్రిఫర్ చేసుకున్నాను ఈసారి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లాగా, ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇట్లాగా కుట్టించేసాను. అండ్ వరలక్ష్మి వ్రతానికి ఈ ఇయర్ అయితే మోస్ట్లీ నేను అక్కడ సౌత్ ఆఫ్రికాలో ఉన్నప్పుడు నేనే ఆన్లైన్లో పర్చేస్ చేసుకునేదాన్ని. ఇంక ఇక్కడ ఇండియాలో ఉన్నప్పుడు అత్తయ్య కొనిస్తారనమాట. సో ఇక్కడ ఈ ఇయర్ అయితే వరలక్ష్మి వ్రతానికి నేను ఈ ఈ చీర తీసుకున్నాను. చీర అంతా ఇలాగ ఆల్ ఓవర్ మొత్తం ఇలా బుట్టా వస్తుంది, కింద ఇక్కడ ఎలిఫెంట్స్ వస్తాయి, బోర్డర్ ఉండదు, బోర్డర్ అంతా ఇలాగే ఇలాగే వస్తుంది మొత్తం చీర అంతా. ఇదంతా కలర్ చాలా బాగా నచ్చింది నాకు, అండ్ వెయిట్లెస్గా కూడా ఉంది చాలా. సో అందుకని ఇది ఈ వరలక్ష్మి వ్రతానికి నేను కొనుక్కున్న శారీ అనమాట. మీకు ఈ వీట ఈ sarees అన్నింటిలో ఏది నచ్చిందో నాకు కమెంట్ చేయండి. అండ్ నేను ఎస్ఏలో ఉన్నప్పుడు కొన్ని sarees కొనుక్కున్నాను కదా, అందులో ఒకటి పైతానీ శారీ ఒకటి మీకు చూపించాను. అండ్ ఇది వచ్చేసి ఇది ఒక శారీ సెమీ కంచి అని లాస్ట్ ఇయర్ బాగా ట్రెండింగ్ ఉన్నాయి కదా sarees. సో అది ఇది ఈ చీర కొనుక్కున్నాను. సో ఇది అకేషన్ ఎప్పుడు వేస్తానో తెలియదు. సో ఇది అలాగా తీయను కూడా తీయలేదు, తీస్తే మళ్ళీ ప్యాకింగ్ కష్టము.
ఇది ఒక శారీ నేను కొనుక్కున్నాను లాస్ట్ ఇయర్. ఇది ఒకటి పైతానీ శారీ, వరలక్ష్మి లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి అలా కొనుక్కున్నాను. అండ్ ఈ ఈ శారీ కూడా నేను కొని చాలా అయింది. ఇది ఒక శారీ. ఈ శారీ ఈ చీర వచ్చేసి అమ్మవారికి డ్రేప్ చేయాలని చూస్తున్నాను. ఇది ఒక శారీ. అండ్ డాలీకి కూడా కొన్ని లాస్ట్ ఇయర్ ఒకటి కొని ఉంచేసాను, న్యూ కొత్తదే. సో అందుకని ఈసారి కొత్తవి పట్టు పట్టు ఉంటే అత్తయ్య ఒక పట్టు చీర ఇచ్చిందనమాట. సో అది డాలీకి ఫ్రాక్గా కుట్టించాను. అండ్ అండ్ నేను తీసుకుంది అయితే ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయి కదా కలంకారీవి, కలంకారీ లెహంగా తీసుకున్నాను. అండ్ అత్తయ్య ఒక శారీ ఇచ్చారనమాట. సో దాంతో ఇలా ఫుల్ ఫ్రాక్లా కుట్టించేసేసాను. ఈ బ్యాక్ వచ్చేస్తుంది ఇది. అండ్ జైకి వచ్చేసి నార్మల్గా ఇక్కడ ఇండియన్ వేరే తీసుకున్నాను. And hope you like this video. Like, share and subscribe.